భారతదేశంలో ఉపయోగించే మసాలా మిశ్రమాలలో దాల్చిన చెక్క బెరడు ఒకటి. దాల్చిని లాలాజలాన్ని పెంచుతుంది. భారతీయ ఆయుర్వేదం సిఫార్సు ప్రకారం ఇది జీర్ణక్రియ పనితీరును మెరుగుపరుస్తుంది. దీని యాంటీబ్యాక్టీరియల్ చర్య కారణంగా స్థానిక క్రిమినాశక మందుగా కూడా పనిచేస్తుంది. ఇలా సుగంధ ద్రవ్యాల్లో దాల్చిన చెక్కది ఓ ప్రత్యేక స్థానం. భారతీయ వంటల్లో దీనిని ఎక్కువగా వినియోగిస్తూ ఉంటారు. బిర్యానీ తయారీలో దీని వాడకం తప్పనిసరి. కేవలం రుచి, వాసన పరంగానే కాకుండా ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది దాల్చిన చెక్క. అయితే మనం విరివిగా వాడుతున్న ఈ దాల్చిన చెక్కలో ప్రధానంగా రెండు రకాలున్నాయి. ఒకటి శ్రీలంక దాల్చిన చెక్క, రెండో రకం కసియా. శ్రీలంక రకాన్నే ప్రామాణికంగా గుర్తించారు. అయితే దాని లభ్యత తక్కువ, ఖరీదు ఎక్కువ. వీటితో పాటు వియత్నాంలో దొరికే రకాన్ని సైగన్గా గుర్తించారు. దీనికి ఘాటు ఎక్కువ. ఇండోనేషియాలో దొరికే కొరింట్జేలో తీపి ఎక్కువగా ఉంటుంది. వీటిని ఎక్కువగా బేకరీల్లో వినియోగిస్తూ ఉంటారు. దాల్చిన చెక్క మధుమేహం నిర్వహణకు ఒక ప్రభావవంతమైన ఔషధం. ఎందుకంటే ఇది శరీరంలో గ్లూకోజ్ను గ్రహించడాన్ని మెరుగుపరుస్తుంది. శ్రీలంకలో సినమం వేరం అనే చెట్టు నుండి బెరడుని తీస్తారు. దీని లోపలి భాగాన్ని చుట్టగా చుడతారు. ఇక మిగిలిన వాటి నుంచి ఇలాగే తీసిన బెరడు నాణ్యతలో తేడా ఉంటుంది. మన దేశంలో ఎక్కువగా వినియోగించే కసియా దాల్చిన పంట చైనాలో ఎక్కువగా పండుతుంది. మన దేశంలో కేరళలో మలబార్ సినమన్ రకానికి చెందిన దాల్చిని పండిస్తారు. శ్రీలంక రకానికి మన దేశంలో పండించే వాటికి పెద్ద తేడా ఏమీ ఉండదు. అయితే కేరళలో చాలా తక్కువ మొత్తంలో పండిస్తున్నారు. ఇటీవలే దక్షిణాదిలోని కొన్ని రాష్ట్రాలలో శ్రీలంక రకానికి చెందిన దాల్చిని మొక్కల పెంపకం చేపట్టారు. నాణ్యత పరంగా, రుచిపరంగా శ్రీలంక రకమే మంచిదని వ్యవసాయ శాస్త్రవేత్తలు, ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. రోగ నిరోధక వ్యవస్థ బలోపేతం చేసేందుకు ఇది దోహదపడుతుంది. హృద్రోగ నివారణకు మంచిదని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ప్రతిరోజు నూట ఇరవై మిల్లీగ్రాముల వరకు తీసుకోవచ్చు. మధుమేహ రోగులకు దీని పొడిని వేడి నీళ్ళల్లో వేసుకొని సేవిస్తే గ్లూకోజ్ నియంత్రణలో ఉంటుంది. ఇది స్పర్మ్ ఉత్పత్తి, స్పర్మ్ చలనశీలత పెరుగుతుంది. దాల్చిన చెక్క తినేటప్పుడు టెస్టోస్టిరాన్ నుండి స్పర్ముల ఉత్పత్తి పెరుగుతుంది. ఇది ఎస్డిఎల్ అని పిలువబడే శరీరంలో మంచి కొలెస్ట్రాల్ను మెరుగుపరచగల సుగంధ ద్రవ్యం. ఇది చెడు కొలెస్ట్రాల్ స్థాయిని మరింత నియంత్రిస్తుంది. దాల్చిన చెక్కలో కఫం ఏర్పడకుండా వాటిని నిరోధించడంలో సహాయపడే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయి. దాల్చిన చెక్కను తీసుకున్నప్పుడు జలుబు దూరంగా ఉంటుంది.